ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం పుట్టి విద్యాసాగర్ గారు.
నమస్కారం సార్.
మీకు మొత్తం ఎంత వ్యవసాయ భూమి ఉన్నది? అది ఎసుంటి భూమి?
మాకు 5 ఎకరాలు ఉంటుంది. 5 ఎకరాలు ఇక్కడ ఉన్నదైతే 2 ఎకరాలు. ఇది ఎర్ర జలక అంటారు. ఇందులో నేను పసుపు వేసిన, అంతర పంట మక్క పెట్టినాం.
మాకు అయిపోయింది.
మక్క అయిపోయింది, కోసేసినాం, అది అయిపోయింది. నెక్స్ట్ పసుపు. ఇక పసుపు ఈ జనవరిలో లాస్ట్ ఎండింగ్ దాకా తీసేస్తామని అనుకుంటున్నాం.
అయితే మనం పసుపు గురించి మాట్లాడుకుందాం. ఈ పసుపు ఏం రకం సాగు చేసిండు?
ఇది గుంటూరు పసుపు అంటారు సార్ మేమైతే. ఇక అప్పటి నుంచి అదే పేరు ఉంది.
గుంటూరు పసుపు అంటారు.
అదే ఇప్పుడు వేరే వేరే వచ్చినాయి కానీ మాకు అప్పటి నుంచి ఉన్నది అదే వేసుకుంటా వస్తున్నాం.
ఇది ఎన్ని రోజులకు చేతిలోకి వస్తుంది పంట?
ఇది మొత్తానికి 8 మంత్ 9 మంత్ పడుతుంది సార్.
ఎప్పుడు వేసిండు మరి ఈ ఆనాకాలంలో?
ఆనకాలం మేము అప్పుడు జూన్లో లాస్ట్లో వేసినాం. అప్పుడు కొన్ని వర్షాలు కూడా పడలేవు, డ్రిప్ కూడా వేసినాం.
మొత్తానికి ఇప్పుడు ఇంకొక 30-40 రోజులు అయితే చేతికి వచ్చేస్తుంది.
తీసేస్తాం ఇక. తీసేసి వేరే పంట కొత్తిమీర వేయాలనుకుంటున్నాను నేను ఇక.
కొంచెం తొట్టి ఒక ఎకరంలో ఉన్నది కదా.
అవును,
దీన్ని మొదటి నుంచి ఎట్లా ఇప్పుడు విత్తనం ఎట్లా తయారు చేసుకున్నారు? అంటే విత్తనం మీరు కొన్నలా లేకుంటే ముందడి పంటది విత్తనం ఉంచుకున్నలా?
ముందటి పంటనే విత్తనం ఉంచినాం. ఈ సంవత్సరం నేను విత్తన శుద్ధి కూడా చేసిన ఉంటే ఈసారి చేసిన.
ఎట్లా ఎట్లా చేసిండ్రు విత్తన శుద్ధి?
నేను కడాయిలో మన పసుపు డ్రమ్ము కడాయిలో తీసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుంటా తీసిన. తీసి ఇక ఎంట ఎంట భూమిలో నాటినాం, వేసినాం.
అంటే ఏమన్నా మందులు గింత కలిపిండ్రా అప్పుడు?
అది ఉంది సార్, అది ఉంది, అది మర్చినా కానీ
మరి ఈ మధ్య మధ్యలో అక్కడక్కడ బంతి చెట్లు కనిపిస్తున్నాయి పసుపు పంటల. ఇట్లా బంతి చెట్లు ఎందుకు పెట్టిండ్రు మరి?
మా అప్పటి నుంచి పెట్టిండ్రు, మేము ఇప్పుడు పెడుతున్నాం. ఇక కొద్దిగా మంచిగా ఉంటుందని, ఆకర్షణ ఇట్లా ఉంటుందని పెడుతున్నాం.
వేరే పురుగులు వస్తే ఫస్ట్ ఈ వీటి మీదనే ఆలుతాయి, వీటినే తింటాయి కాబట్టి పసుపు పంటకేం కాదు.
ఆలుతాయి, ఏం కాదు అంతే.
మరి ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వెళ్తుంది అనుకుంటున్నావు మరి పసుపు ఈ ఒక ఎకరంలో?
ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలు పడి దిగుబడి తక్కువ ఉంది. పోయినసారి అయితే మాకు ఒక 5 ట్రాక్టర్లు కొమ్మ వెళ్ళింది, 2 ట్రాక్టర్లు మండ వెళ్ళింది. ఈ సంవత్సరం కొద్దిగా అయితే తక్కువ వెళ్తుంది అనుకుంటున్నా.
ఇప్పుడు ఇట్లా ట్రాక్టర్లకి లెక్క అయిపోయినావు కదా, అది అంతా ఎన్ని కుంటాలు వెళ్ళింది నీకు పసుపు?
ఎంత అంటే మనకు ఒక ట్రాక్టర్ ఎంబట 10 డ్రమ్ములు అయితే అంటారు. 10 డ్రమ్ములు అంటే
డ్రమ్ముకి ఎన్ని కుంటాలు? మీరు డ్రమ్ములు హిసాబే లెక్క పెడతారు కదా.
ట్రాక్టర్కి ఒక అంత అయితే అన్నట్ల అంతే ఇక.
మొత్తానికి మరి అనుకున్నంత వెళ్ళింది పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం సూపర్ ఉండే. పోయిన సంవత్సరం అయితే మాకు పసుపు మంచిగా ఉండే, దిగుబడి మంచిగా వచ్చింది, ఏమి ఇది లేదు. ఈసారి అయితే బాగా వర్షాలు పడి కొద్దిగా తగ్గుతా అని అనుకుంటున్నాం.
మరి ఏం పని ఉంటుంది మరి పసుపు పంటకి? అంటే పెట్టి నుంచి అయితే ఇప్పుడు పసుపు కొమ్ములు తీసేయడాక.
పెట్టి నుంచి అంతర పంట మేము మక్కేసినాం, కలుపు తీసినాము, 2 సార్లు పొటాష్ ఇది చేసిన, గోదావరి డిఏపి వేసిన, మక్క కోసినాక కమ్ సూపర్ చల్లిన. ఇక నెక్స్ట్ ఒకటి గొలకలు ఇచ్చిండ్రు మక్క ఉన్నప్పుడు గొలకలు, అది ఒకసారి వాడిన, ఒకసారి స్ప్రే చేసిన, మర్రాకు రోగం వస్తుందని అంటే ఒకసారి స్ప్రే చేసిన.
గుళికలా? ఎంత ఖర్చు చేసిండ్రు అందాదా?
బా ఎట్లా లెక్క పెడతాం సార్, మేము లెక్క పెట్టలేము. ఎందుకంటే మాకు పెట్టుకుంటా ఉంటాం అయిపోయి ఇక.
యూరియా ఒక 4-5 బస్తాలు, డిఏపి ఒక 3 బస్తాలు డిఏపి వేసిన. ఇక అప్పుడు 4 ట్రాక్టర్ల పశువుల ఎరువు పోసిన దుక్కిల్లోనే, 4 ట్రాక్టర్ల పశువుల ఎరువు పోసిన.
అంటే పెట్టుతూనే ఉంటారు కానీ
ఇగో కొందరు ఐడియా ఉంటుంది బుక్కులో మాకేమి ఇక మేము ఇప్పటిదాకైతే ఏ పంట ఎంత పెట్టినాం అనేది రాయలేము ఇక.
ఒక కాపీలా రాసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇప్పటిదాకైతే రాయలేము.
అయితే మరి దీనికి పసుపు పంటకు కైకిలో అవసరం ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఉంటుంది?
కైకిళ్ళలో ఫస్ట్ నాటిన 1 మంత్ 2 మంత్లో చిన్న కలుపుల మొక్కలు ఉంటాయి, తీసేసినాం. ఇక నెక్స్ట్ ఇక రాలేవు, ఇక మక్క పెద్ద అయిందంటే ఇక రాలేవు. ఇక మధ్యలో ఒకసారి ఒక చిన్నగా చిన్నగా ఏడన్నా ఉంటే ఒక తీసినాం. ఇక ఇప్పుడైతే లేనే లేవు, కలుపు మొక్కలు అనేది లేవు, బాగా లేకుండా అయితే చేస్తున్నాం.
ఇటు Adilabad పట్టే వైపు అయితే పత్తి పంట వేస్తారు, ఇటు పసుపు వేసేందుకు కారణం ఏమంటారు మరి?
మాకు పత్తి ఇప్పుడు ఈ సంవత్సరం మా ఊరోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పెట్టిండ్రు, వాళ్ళకైతే దిగుబడి రాలే. మాకైతే ఇక అది అలవాట్లేదు. ఇక మాకు చిన్నప్పటి నుంచి పసుపు, మొక్కజొన్న, వరి ఇక సాగు చేసడం అంటే ఇవే. ఇక
మొత్తానికి పసుపు పంటలో లాభం ఏమున్నదంటారా?
అవి లాభం ఉంది సార్, కానీ రేట్లు డౌన్ ఉండుట్లా ఇప్పుడు 5,000 అంటున్నారు. మినిమం ఒక 8,000 అనుకో, మాకు పెట్టిన దానికన్నా అయితే మంచిగా లాభం వస్తుంది.
ధర పెరిగితే లాభం వస్తుంది.
5,000 అయితే కొద్దిగా తగ్గుతుంది. అదే 8,000 ఉన్నదనుకో మాకు అందరు రైతులకు కొద్దిగా మంచిగా ఉంటుంది.
మంచిగా మళ్ళీ మార్కెట్ కూడా మీకు దగ్గర లేదు, నిర్మల్లో ఉంటే మంచిగా ఉంటుంది.
దగ్గరనే ఉంది, నిర్మల్ అయితే లేదు, నిజామాబాద్ ఇక మాకు నిర్మల్ అయితే లేదు.
ఇప్పుడు ఇది ఇంకొక 40 రోజులలో మీకు పసుపు పంట అయిపోతుంది అనుకో, ఇక తీసేస్తారు ఇక.
రోజులలో తీసేస్తాం.
ఆ తర్వాత కొత్తిమీర వేయాలనుకుంటున్నారు కదా, మరి కొత్తిమీర ఎందుకు వేయాలనుకుంటున్నారు?
కొత్తిమీర అంటే ఇప్పుడు అందరూ ఇవిట్లే నువ్వులు అవి సాగు చేస్తారు. ఇప్పుడు కొత్తిమీర ఏంటంటే మనకు తోవ మంచిగా ఉంది, ఎనీ టైం రావచ్చు, పోవచ్చు, చూసుకోవచ్చు. అందుకోసమే కొత్తిమీర వేయాలని అనుకుంటున్నా. పెండిలకు కూడా మంచిగా ఉంటే కూడా రేట్ వస్తుంది.
ఎండాకాలం దొరకదు, దానికి మస్తు డిమాండ్ ఉంటుంది.
ఈ సంవత్సరం మళ్ళీ ఈ లాక్డౌన్లో ఇట్లా స్కూళ్ళు బంద్ ఉన్నాయి, ఇప్పుడు ఒకవేళ చాలా అయినాయి అనుకో, ఈ కొత్తిమీర గిన చాలా గుంజుతుంది.
ఒకటి కొత్తిమీర వేయాలనుకుంటున్నారు. అంటే ఇట్లా పచ్చిది అమ్మడానికేనా లేకుంటే ధనియాల కోసమా?
పచ్చిది అమ్మడానికే, ధనియాలకైతే కాదు, పచ్చిది అమ్మడానికే తీసుకుపోయి మార్కెట్లో అమ్మడమే కానీ ధనియాలకు గిన అయితే కాదు.
కొంచెం తుట్టి ఎకరంలో మొత్తం వేసేస్తారా?
3-4 దశలే వేస్తా, ఒక దశ ఇటు, ఒక దశ ఇటు, ఒక దశ ఇట్లా ఇస్తా. మొత్తం ఒక్కసారి వేస్తే ఆ మార్కెట్ తీసుకపోవాలంటే ఇబ్బంది అవుతుంది, అంతా తీసుకపోలేము, మళ్ళీ రేటు తక్కువ ఉంటుంది, ఒకరోజు రేట్ ఎక్కువ ఉంటుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, అట్లా ఒకసారి వేస్తాం.
కరెక్టే. కొన్ని రోజుల పరాకుతోనే వేస్తావు ఇక.
ఒక అట్లా ఒక 15 డేస్ అటు, ఒక 15 రోజులు ఇటు, ఇట్లా వేసుకుంటూ ఉంటాము.
ఇంకా మెంతి కూర, పాలకూర అవి వేయాలని ఆలోచన లేదా?
ఇక అవి అయితే లేవు సార్, వేయచ్చు కానీ మనతోని కావు. ఇదేంటంటే ఒకటే ఉంటుంది, వేసేస్తే తీసుకపోవచ్చు.
పీకేసి కొన.
మళ్ళీ మార్కెట్ మాకు నిర్మల్ 12 కిలోమీటర్ దగ్గర ఉంది, తీసుకపోవచ్చు, ఒక 10, 15, 20 నిమిషాల్లో పోవచ్చు.
మంచి ఆలోచన. అంటే ఇంతకుముందు అయితే నువ్వు కానీ ఇంకా వేరే సజ్జ కానీ అలాంటి పంటలు వేసేటోళ్ళు, కానీ ఇప్పుడు కొంచెం మార్పు చేయాలనుకుంటున్నావు.
చేస్తున్నారు. పోయినసారి మేము సజ్జా పెట్టినాం అక్కడ వేరే తోటల, దిగుబడి మంచిగా రాలే. ఈసారి అయితే సజ్జా పెట్టా అనుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే కొత్తిమీర అలుకుతాను అనుకుంటున్నా.
ఇదంతా కూడా ఏడ నేర్చుకున్నారు అంటే ఇట్లా కరెక్ట్ టైంకు ఇవన్నీ కూడా ఇవి ఇవి వేయాలని ఎట్లా ఏడ నేర్చుకున్నారు? అంటే మీది మీకే సొంతగా నేర్చుకున్నారా, లేకుంటే వాళ్ళని అడుగుతుంటారా, అంటే వ్యవసాయ అధికారులు కానీ వ్యవసాయ శాస్త్రవేత్తల్ని కానీ?
ఒక్కొక్క టైం అడుగుతాం, వ్యవసాయ శాఖ అధికారులను అడుగుతాం, కానీ మేము ఇప్పటికైతే ఎవరిని అడగం. ఇక మాకు తెలిసిన బట్టి అనుభవంతోనే చూసుకుంటూ ఉంటాం. ఇక మేము ఇవ్వరిదాకైతే ఎవరిని అడగలే, ఏది ఏం కథ అనేది ఇప్పటిదాకైతే అడగలే. ఒకవేళ అడిగినా కానీ మేము ఏ చేతి చెప్తుంది కానీ మిగతా అయితే చెప్పది.
మరి ఒక 20-30 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తావు? అంటే ఎట్లా చేసుకుంటే వ్యవసాయంలో లాభం వస్తుంది అంటారు? ఎట్లా చేసుకోవాలా మరి వేరే వాళ్ళు?
చేసుకోవాలంటే వాళ్ళు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే మనం పసుపు మంచిగా ఫస్ట్ నాటేటప్పుడు మంచిగా ఎంచుకోవాలా, నాటుకోవాలా. నాటుకున్నాక టైంకు డ్రిప్ సిస్టమ్ ఇచ్చేసుకోవాలా, మంచిగా ఉంటుంది. పార్కం ఇస్తే కొద్దిగా అటు ఇటు ఇది అవుతుంది, డ్రిప్ అయితే మంచిగా దగ్గర నానుతుంది. ప్లస్ ఒకటి ఏంటంటే మార్కెట్ పోతే కొద్దిగా రేటు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు క్వింటాల్ హిసాబు 5,000 ఉంది, అదే క్వింటాల్కి ఒక 8,000 ఉన్నది అనుకో, దిగుబడి తక్కువ వచ్చిన రేట్ల మనకి ఇది అవుతుంది.
అయితే మరి ఇప్పుడు పసుపు కొమ్ములకైతే ఇట్లా ధర తక్కువ ఉంటుంది, అయితే పసుపుకు మస్తు ధర ఉంటుంది. అట్లా మీరు పాకెట్లు చేసి అమ్మితే మస్తు లాభం వస్తుంది కదా, మరి అట్లా అమ్మాలనే ఆలోచన ఇంత ఉన్నదా మీకు?
మాకు అట్లా అంటే లేదు, అవన్నీ చెయ్యాలా, అవి మిషన్లు తేవాలా, అవన్నీ అంటే మనతోని కావు. ఇప్పటికే ఒక్కొక్కళ్ళు ఏదో చేస్తారు కానీ ఇక ఎవరికో ఇక మనకైతే రాదు, లేదు.
మీకైతే సమయం లేదు,
అవి మిషన్లు తేలేము, పాకెట్లలో అమ్మలేము, మార్కెట్కి తీసుకపోలేము.
ఇట్లనే కొమ్ములు అమ్మేస్తారు ఇక.
కొమ్ము దొబ్బి కొద్దిగా రోజులైన తర్వాత ఉడకబెట్టేసి ఒక 15 డేస్లో మళ్ళీ మార్కెట్ వెళ్ళిపోతుంది అది. మంచిగా డ్రమ్ము పాలిష్ చేసి తీసుకెళ్తాం.
అప్పుడు డైరెక్ట్ అమ్మేయడమే ఇక.
అమ్మేయడం ఇక, ఇంకేం లేదు ఇక పసుపు తీసి అమ్మేయడం ఇక.
ఇప్పుడు ఈ పసుపు దొడ్డు రకమా సన్నం రకమా?
ఇది దొడ్డు రకమే, సన్నం రకం అయితే కాదు, దొడ్డు రకమే, మంచిగా ఉంటుంది.
దొడ్డు రకం. పసుపు పంటకైతే నీళ్ళు ఎప్పుడు అవసరమే కదా?
పసుపు పంటకు నీళ్ళు మినిమం ఒక 8-10 రోజులకు ఒకసారి పెట్టబడుతుంది అంతే.
మీరు ఈ బొట్ల పద్ధతిలో డ్రిప్ సిస్టంలో పెట్టిండ్రు కదా, ఇవి ఎప్పుడు చాలే ఉంటుంది డ్రిప్?
డ్రిప్ అవును, ఎప్పుడు చాలా ఉండదు సార్ మనకు అవసరము. ఇప్పుడు ఇలా ఆదివారం అనుకో, ఇలా పెట్టినాం అనుకో, మళ్ళీ ఒక ఆదివారం ఆనాడే చాలు చేస్తాం ఇక. మిగతా టైంలో అయితే అంతా బందే ఉంటుంది.
వారంకోసారి.
వారానికి ఒకసారి ఇట్లా 10 రోజులకు ఒకసారి.
మీకు ఇట్లా పక్కకే ఎస్ఆర్ఎస్పి అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ లేక పోచంపాడు ప్రాజెక్ట్ ఉన్నది.
ఎస్ సార్.
మరి మీకు నీళ్ళ సౌలత ఎట్లున్నది? అంటే కాలువనా లేకుంటే బోరేనా?
మాకు బోరే, మాకు బోరే ఉంది, బోర్ సౌకర్యం ఉంది. ఒకటి ఈ 2 ఎకరాలకు సరిపోతుంది
అంటే మీకు తక్కువ లోతులనే నీళ్ళు పడతాయి అనుకుంటా, అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పక్కకుండుతోని.
అంతే. మాకు 70-80 ఫీట్ల లోతులే నీళ్ళు వస్తాయి. ఇక 120 దాకా మాకు టార్గెట్ ఇక.
మరి విద్యాసాగర్ గారు, ఎవరైనా సరే ఈ పసుపు పంట గురించి ఇంకా మీరు వేయబోయే కొత్తిమీర పంట గురించి వాళ్ళ అనుమానాలు ఉంటే, అంటే ఈ కార్యక్రమం ఇన్నోళ్ళు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పుండి, అంటే వేరే రైతుల కోసం.
మా మొబైల్ నంబర్ 9848535945.
విద్యాసాగర్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం. వీరి ఊరు లోకల్ వెల్మల్, మండలం సోన్, జిల్లా నిర్మల్.
So Nirmal.
వీరి నంబర్ రాసుకోండి, 9848535945. ఈ నంబర్కు ఫోన్ చేస్తే వారు పసుపు పంట గురించి, ఇంకా వేయబోయే కొత్తిమీర పంట గురించి కూడా మీకు చెప్తారు. చాలా మంచిదండి విద్యాసాగర్ గారు, మీరు ఇప్పుడు ఈ పసుపు పంటలో మీరు అనుకున్నంత పసుపు వెళ్ళాలని కోరుకుంటూ ఈ పసుపు పంటలో ఉన్నటువంటి మీ అనుభవాలన్నిటినీ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thanks.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.